Hi friends, welcome to my channel story book by Aradhya. మనసులు కలవని పెళ్లి పార్ట్ 31. ఆరుష్ లాస్యని తన సొంత కూతురిలా ఓన్ చేసుకోవడంతో నయని చాలా సంతోషపడింది. నిజానికి లాస్య హెల్త్ సెట్ అయితే చాలు అనుకొని మాత్రమే నయని పెళ్లి కొప్పుకుంది. అలాంటిది తన లైఫ్లోకి ఆరుష్ వస్తాడని, తన లైఫ్ ఇలా ఉంటుందని కొంచెం కూడా ఊహించుకోలేదు. ముఖ్యంగా ఆరుష్ చూపించే ప్రేమకైతే తనకు అస్సలు మాటలు రావడం లేదు. రమేష్ గారు వాళ్ళు కూడా లాస్యను ఓన్ చేసుకున్నారు అని కూడా తనకు తెలుసు. ఇంత చేసినా వాళ్ళకి రిటర్న్లో చేయగలిగింది ఆరుష్ను హ్యాపీగా ఉంచడం, తనను జాగ్రత్తగా చూసుకోవడం మాత్రమే అని నయనికి అర్థమైంది. ఆరుష్ వైపు తను ఎంత అట్రాక్ట్ అవుతున్నా ఆ మాట చెప్పటానికి ఎక్కడో ఏదో ఫీలింగ్ అడ్డొస్తుంది. బహుశా పాప కోసం, వాళ్ళు చేసిన దానికోసం తను ఇష్టపడుతుంది అనుకుంటాడేమో, లేకపోతే ఇంత తొందరగా మూవ్ ఆన్ అయిపోయింది అనుకుంటాడేమో అని ఎక్కడో భయంగా ఉంది నయనికి. న్యూ లైఫ్ స్టార్ట్ చేయడానికి తను సిద్ధంగానే ఉంది. కానీ ఆ విషయంలో ఎలా ప్రొసీడ్ అవ్వాలో, అది ఆరుష్కి ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు నయనికి. ఈ కన్ఫ్యూజన్లోనే రోజులు గడిచి లాస్య వచ్చేసింది. లాస్యను స్కూల్లో జాయిన్ చేసేటప్పుడు ఆరుష్ ఫాదర్ అనే నోట్ చేపించాడు. స్కూల్ వాళ్ళు మ్యారేజ్ సర్టిఫికేట్ అడగరు కాబట్టి లాస్య బర్త్ సర్టిఫికేట్ మాత్రం సరిపోతుంది కాబట్టి ఇంకా క్వశ్చన్స్ ఏం రాలేదు. లాస్యకు స్కూల్ చాలా బాగా నచ్చింది. అదే కాక తనకి పార్కులో ఫ్రెండ్స్ అయిన వాళ్ళలో ఒక ఇద్దరు సేమ్ స్కూల్లో చదువుతూ ఉండటంతో వాళ్ళని చూసి ఇంకా హ్యాపీగా ఫీల్ అయ్యింది. ఈవినింగ్ రాగానే స్కూల్ విశేషాలు చెబుతూ ఫుల్గా ఎంజాయ్ చేసేది లాస్య. ఇక ఆరుష్ ఈ మధ్యలో ఫుల్ బాడీ చెకప్ చేయించుకోకపోవడంతో ఒకసారి చేయించుకుంటే బెటర్ అని సుధీర్ గారు చెప్పడంతో సరే అని అక్కడ ఉన్న బెస్ట్ హాస్పిటల్లో అపాయింట్మెంట్ బుక్ చేశారు. ఎందుకంటే కొన్ని టెస్టులు ఇంట్లో చేసినా మిగతా వాటికి ఎక్విప్మెంట్ కావాలి, అవి ఇంటికి తీసుకురావడం కష్టం అని వద్దు అనుకున్నారు. ఆ కొన్ని టెస్టులు ఫాస్టింగ్లో చేయాలి కాబట్టి తను వెళ్ళిపోతాను అని ఆరుష్ అన్నా కూడా లేదు, నేను కూడా వస్తాను అని చెప్పింది నయని. ఆరుష్కి ఎందుకో నయని రావటం ఇష్టం లేదు. అంతకుముందు వాళ్ళ డాడ్ వస్తా అన్నా అలానే వద్దని చెప్పి తనే బలవంతంగా వెళ్ళేవాడు. అప్పుడు సుధీర్ గారు ఉండేవాళ్ళు వెంట. సుధీర్ గారు ఉన్నారు కదా అని ఆరుష్ ఇబ్బంది పడుతున్నాడు అని రమేష్ గారు వాళ్ళు వచ్చేవాళ్ళు కాదు కొన్నిసార్లు. అలాగే ఇప్పుడు నయని రావడం ఇష్టం లేదు. కానీ నయని వినకుండా మొండిగా చేసేసరికి తప్పక లాస్యను స్కూల్లో డ్రాప్ చేసి వెళ్దామన్నాడు. డ్రాప్ చేసి వెళ్తే లేట్ అయిపోతుందేమో అన్న నయని మాటకి పర్వాలేదు అని చెప్పి లాస్యను స్కూల్లో డ్రాప్ చేసి వెళ్ళారు. అన్ని రకాల టెస్టులు స్కాన్లు చేస్తూ ఉంటే అలానే చూస్తూ ఉంది.
కొన్ని టెస్టుల కోసం ఏవేవో ఎక్విప్మెంట్ పెడుతూ ఉంటే ఎలానో అనిపించింది నయనికి. తల అలానే కిందకు దించుకుని ఉన్న నయనిని చూస్తూ ఉన్నాడు ఆరుష్. మామూలుగా అయితే లోపలికి పేషెంట్ కాకుండా వేరే వాళ్ళను అలో చేయరు. కానీ అక్కడ ఉన్నది ఆరుష్ కదా. తన కోసం నయని కాకుండా తన పర్సనల్ డాక్టర్ ఇంకా ఆరుష్ అసిస్టెంట్ కూడా వచ్చారు లోపలి వరకు. ఆరుష్ టెస్ట్స్ కంప్లీట్ అయ్యే వరకు ఆ ల్యాబ్ అంతా వేరే ఎవరూ వెయిట్ చేయకూడదు, ఇంకా ఉండకూడదు అని ముందే స్ట్రిక్ట్ ఇన్స్ట్రక్షన్స్ ఉండటంతో ఆల్మోస్ట్ ల్యాబ్ ఉన్న ఫ్లోర్ అంతా ఖాళీ అయిపోయింది. ఆ టెస్టులు అన్నీ అయ్యేసరికి ఆల్మోస్ట్ 2 అవర్స్ పైనే పట్టింది. మొహమంతా డల్గా పెట్టుకుని ఉన్న నయనిని చూస్తూ ఉన్నాడు ఆరుష్. ఆరుష్ బయటకు వచ్చేసరికి తన డాక్టర్ కూడా వచ్చి have some tiffin sir, కొన్ని టెస్టులు పోస్ట్ ఫుడ్ చేయాలి అని చెప్పి వెళ్ళిపోయాడు. ఈలోపు వచ్చిన టిఫిన్ అక్కడ ఆరుష్ ముందు పెట్టి వెళ్ళారు. ఆ ఫ్లోర్లో ఉన్న ఒక పర్సనల్ రూమ్ లాంటి దానిలో ఉన్నారు వాళ్ళు. తన ముందు కూర్చొని టిఫిన్ ప్లేట్లో సర్వ్ చేసి ఇస్తున్న నయనిని చూసి ముందు కూర్చోమని చెప్పి ప్లేట్ తన వైపు తోశాడు ఆరుష్. ప్లేట్ తన ముందుకు రావడంతో అప్పటి వరకు తలదించుకొని ఉన్న నయని తల ఎత్తి మీకు ఈ టిఫిన్ నచ్చలేదా, వేరే ఫ్రూట్ జ్యూస్ ఏమైనా చెప్పనా అంది. నువ్వు మార్నింగ్ నుండి టిఫిన్ చేయలేదు కదా, తిను అన్నాడు ఆరుష్. నాకు ఆకలి లేదు ఆరుష్ గారు, నిజంగా ఆకలి వేయటం లేదు అంది. ఎందుకు అన్నాడు ఆరుష్ నయని ఫేస్ డల్గా ఉండటం తెలుస్తూ ఉంటే. నేను ఇలా ఇక్కడ మిమ్మల్ని చూడలేకపోతున్నాను ఆరుష్ గారు, నా వల్ల కావటం లేదు. అంతకుముందు లాస్యను కూడా ఇలానే టెస్టులు అని అది ఇది అని హాస్పిటల్ చుట్టూ తిప్పేదాన్ని. ఇప్పుడు మిమ్మల్ని మళ్ళా ఇలా చూడటం నా వల్ల అస్సలు అవ్వడం లేదు అంది కళ్ళలో వచ్చే నీళ్లు తుడుచుకుంటూ. ఎప్పుడు ఎవరు ఏడ్చినా నచ్చని ఆరుష్కు మొదటిసారి ఎందుకో నయని ఏడుపు చిన్న సంతోషాన్నిచ్చింది. అంతలోనే మళ్ళా ఫేస్ మామూలుగా పెట్టుకొని, నయని గారు అందుకే మిమ్మల్ని వద్దు అన్నాను, ఇప్పటి నుండి మీరు నా వెంట రావడానికి వీల్లేదు అని అన్నాడు ఆరుష్. లేదు, నేను తప్పకుండా వస్తాను అని అంది నయని. ఆ మాటకి ఆరుష్ నవ్వి, సరే రావాలి అంటే ఓపిక ఉండాలి కదా, ముందు తినండి అని చెప్తే, కాదు మీరు ఆ టెస్ట్ అని ఈ టెస్ట్ అని బోల్డ్ బ్లడ్ ఇచ్చారు, ముందు మీరు తినండి, మళ్ళా ఇంకా ఏవో టెస్ట్ చేయాలంట అంది నయని. నువ్వు తింటే కానీ నేను తినను అని మొండిగా కూర్చున్నాడు ఆరుష్. ఆ మాట విని ఆరుష్ వైపు చూస్తూ తినాలని లేకపోయినా తింటూ ఉంది నయని. ఎందుకు అంటే తను తినే వరకు ఖచ్చితంగా ఆరుష్ తినడు అని తనకు తెలుసు కాబట్టి. ఈలోపు సార్ అనుకుంటూ వచ్చిన డాక్టర్తో వస్తున్న డాక్టర్ అని చెప్పి ఆరుష్ వెళ్ళబోతూ ఉంటే నయని కూడా ఫాస్ట్గా వచ్చింది. నువ్వు వద్దు అన్నాడు ఆరుష్. ఆ మాటకు లేదు నేను వస్తాను, మీరొక్కళ్ళే ఎలా వెళ్తారు అంది నయని.
ఆ మాటకు డోర్ తీసి తన కోసం వెయిట్ చేస్తున్న డాక్టర్, తన అసిస్టెంట్ ఇంకా నర్స్ వీళ్ళు కాక అక్కడ ఉన్న హాస్పిటల్ స్టాఫ్ వైపు ఆరుష్ చూసి తిరిగి నయని వైపు చూస్తే ఆ చూపుకు అర్థమయ్యి అయినా వస్తాను అంది. ఆ మాటకు ఇంకా ఏం చెప్పకుండా సరే అని వెళ్ళారు. మొత్తం అన్ని టెస్టులు అయ్యేసరికి ఆరుష్ డ్రైవింగ్ వద్దు అని డ్రైవర్ను పంపారు రమేష్ గారు. వెనక సీట్లో ఆరుష్ పక్కన కూర్చొని బయటకు చూస్తున్న నయనిని చూసి నయని అన్నాడు. ఆ మాటకు ఇటు తిరిగి రిపోర్ట్స్ ఎప్పుడు ఇస్తారు అంది నయని. మనకివ్వరు, సుధీర్ మామ దగ్గరకు వెళ్తాయి. ఆయన చూసి డాడ్కి చెప్తారు. మ్యాక్స్ మనకు చెప్పరు, ఎందుకంటే క్యూరబుల్ కాదు అని వాళ్ళకు తెలుసు అన్నాడు ఆరుష్ చిన్నగా నవ్వి. ఆరుష్ అలా అనగానే నయని ఆరుష్ చేతి మీద తల వాల్చి గట్టిగా పట్టుకుంది. నయని మొదటిసారి తనంతట తను దగ్గరకు వచ్చినా ఇప్పుడు నయని సిచ్యువేషన్ తెలుసు కాబట్టి తన చుట్టూ చేతులు వేసి దగ్గరికి తీసుకున్నాడు ఆరుష్. ఈలోపు తన చేతుల మీదకు కారుతున్న నయని కన్నీళ్లను చూసి హే నయని, ఎందుకు ఏడుస్తున్నావు ఇప్పుడు అన్నాడు కొంచెం గట్టిగా. ఆ మాటల్లో కోపం అర్థమయ్యి కళ్ళు తుడుచుకొని ఏం లేదు అని తల ఊపింది. మాట్లాడు, ఆ ఏడుపు మొత్తం ఆపేసి అని అన్న ఆరుష్ మాటలకు ఏడుపు దిగమింగుకుంటూ మీకంత డబ్బుంది కదా, వేరే కంట్రీ ఎటైనా వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకోవచ్చు కదా అని వెక్కుతూ చెప్తున్న నయనిని చూసి చిన్నగా నవ్వాడు ఆరుష్. ఆ నవ్వుకు ఉక్రోషం వచ్చి నవ్వకండి, నిజంగానే చెప్తున్నాను అన్న నయనిని చూసి ఛాన్స్ ఉంటే డాడ్ ఇప్పటి వరకు వెయిట్ చేస్తారా? It's rare disease. నన్ను ట్రీట్ చేస్తున్న డాక్టర్ వరల్డ్లోనే బెస్ట్ ఈ టైప్ ఆఫ్ డిసీజెస్కి. డబ్బుంటే అన్ని జబ్బులు తగ్గుతాయి అనుకుంటే అసలు డబ్బున్న వాళ్ళు ఎవరూ హెల్త్ ఇష్యూస్తో చనిపోకూడదు కదా అన్నాడు ఆరుష్. ఆ మాటకి అలానే చూస్తూ ఎక్కిళ్ళు వస్తున్న నయనిని చూసి డ్రైవర్తో కార్ ఎక్కడైనా ఆపమని చెప్పాడు. అతను కొంచెం పక్కకి ఒక పార్క్ టైప్ ఉంటే అక్కడ చెట్టు కింద కార్ పార్క్ చేసి బయట నుంచున్నాడు డ్రైవర్. నయని అప్పటికే ఆరుష్ భుజాల మీద ఏడుస్తూ ఉంది. తనను లేపి నయని ఇటు చూడు అని తన తల లేపి తనకు టిష్యూస్ ఇచ్చి వాటర్ బాటిల్ ఇచ్చి నువ్వు ఏడుపాపి ఆ వాటర్ తాగే వరకు నేను మాట్లాడను, ఇంకా కారు కూడా స్టార్ట్ అవ్వదు ఎన్ని గంటలైనా అన్నాడు ఆరుష్ ఫైనల్గా. ఆరుష్ మొండితనం ఇప్పటికే చాలాసార్లు చూసి ఉండటంతో కష్టపడి ఏడుపు ఆపుకొని అక్కడే కూర్చొని కొంచెం సేపటికి కుదురుకొని ఆరుష్ వైపు చూసింది నయని. ఆరుష్ అలానే చూస్తూ ఉండటంతో తన చూపుకు బెదిరి గుటకలు మింగుతూ ఉంటే what happen to me అన్నాడు ఆర్యన్. ఆ మాటకు అర్థం కాక నయని చూస్తూ ఉంటే ఇప్పుడు కొత్తగా ఏమైనా అయ్యిందా అన్నాడు ఆరుష్. ఆ మాటకు నయని లేదు అని తల అడ్డంగా ఊపితే మరి ఇలా ఎందుకు బిహేవ్ చేస్తున్నావు నయని? నీకు నా లైఫ్లోకి వచ్చే ముందే నా గురించి మొత్తం చెప్పాను, వేరే వాళ్ళతో కాదు అని నేను పర్టికులర్గా చెప్పాను, చెప్పానా లేదా అన్నాడు ఆరుష్. ఆ మాటకి అంత షార్ప్గా అడిగేసరికి హా అని తల ఊపింది నయని. స్పీకౌట్ నయని అన్న సౌండ్కు హా అని అంది.
కదా, మరెందుకు ఈరోజు ఏడుస్తున్నావు? నీకు కొత్తగా ఏమైనా తెలిసిందా? లేకపోతే నీ లైఫ్ స్పాయిల్ అయిపోయింది అని ఏడుస్తున్నావా అన్నాడు అతను. ఆరుష్ అంత హార్ష్గా అంత గట్టిగా మాట్లాడతాడు అని, అలా అర్థం చేసుకుంటాడు అనుకోని నయని ఆ క్వశ్చన్స్కి అలానే చూస్తూ ఉంటే చెప్పు అన్నాడు. లేదు, నేను నా లైఫ్ కోసం కాదు మీ లైఫ్ కోసం అని చెప్పబోతుంటే స్టాప్ నయని, నా కోసం ఏడిస్తే నాకు సెట్ అవుతుందా? లేకపోతే ఏదైనా ఛాన్స్ ఉంటే డాడ్ మామ్ వాళ్ళు ఈ పాటికి ట్రై చేయకుండా ఉంటారా? మా దగ్గర మనీ లేదా? టైం లేదా? వేరే కంట్రీకి వెళ్ళలేమా? 1% ఛాన్స్ ఉన్నా వాళ్ళు వదిలేస్తారా? లేదు కదా. మరి నువ్వెందుకు ఇప్పుడు కొత్తగా ఇలా బిహేవ్ చేస్తున్నావు? వాళ్ళు నా వల్ల సంవత్సరం నుండి ఏడుస్తూనే ఉన్నారు. అది చూడలేకనే ఇంత దూరం వచ్చింది. మళ్ళా ఇక్కడ నువ్వు మొదలు పెడితే ఇంకా ఎక్కడికి వెళ్ళను. ఎప్పుడో కాదు, నీ ఏడుపుతో ఇప్పుడే నువ్వు నన్ను అని చెప్పబోతుంటే తన నోటికి చెయ్యి అడ్డం పెట్టి ప్లీజ్ అలా మాట్లాడకండి అంది నయని. ఆ చేతి వైపు తన వైపు చూసి ఆ చెయ్యి తీసేసి, నిజం నయని, అసలు వాళ్ళకు దూరంగా వచ్చింది, ముఖ్యంగా సరయుని వదిలేసి వచ్చింది ఎందుకు? ఇలా వాళ్ళు ఏడుస్తుంటే చూడొద్దు అని. ఇదే ఫస్ట్ అండ్ లాస్ట్. నువ్వు కనుక ఇలా ఏడిస్తే నేను ఇంకా ఒక్క నిమిషం నిన్ను ఇక్కడ ఉంచను, వెంటనే ముంబై పంపించేస్తాను. నువ్వు ఇక్కడికి రాకుండా అక్కడే ఉంచేస్తాను అన్నాడు ఆరుష్. ఆ మాటకు నయని నమ్మలేనట్లుగా చూస్తూ ఉంటే నయని, నిజం నయని, మార్క్ my words, ఇంకొకసారి నువ్వు నా కోసం ఇలా ఏడవటం కానీ నీ కళ్ళలో నీళ్లు కానీ చూస్తే ఆ రోజే నిన్ను చంపేస్తాను ష్యూర్ అన్నాడు ఆరుష్. అదే లాస్ట్ టైం అని బయట ఉన్న డ్రైవర్కు మిస్డ్ కాల్ ఇవ్వగానే అతను వచ్చి కార్ స్టార్ట్ చేశాడు. దూరంగా కూర్చొని బయటకు చూస్తున్న నయనిని చూసి, నువ్వు అలా ఏడుస్తూ ఉంటే నాకు అస్సలు బాలేదు. అమ్మ వాళ్ళని చూస్తే ఎంత బాధగా అనిపిస్తుందో అంతకన్నా బాధగా అనిపిస్తుంది నాకు. నిజంగా నేను చేయగలిగేది నా చేతుల్లో ఉంది అయితే ఎంత కష్టమైనా చేసేవాడిని నయని, నీకోసం మన కోసం అనుకొని నేను ఏ భయంతో సరయు నుండి దూరంగా వచ్చేసానో ఆ భయం ఇప్పుడు నిజమైపోయింది. నా సిచ్యువేషన్ ఖచ్చితంగా వర్స్ట్ అవుతుంది. అప్పుడు నువ్వేం చేస్తావు? అసలు నువ్వు ఏమైపోతావో అని బెంగగా ఉంది. అందుకే అంత హార్ష్గా మాట్లాడాను. లేకపోతే నువ్వు ఇలానే ఉంటావు ఏడుస్తూ. నువ్వు నాతో ఉండాలి అని ఖచ్చితంగా కోరుకుంటావు. అందుకే ఏడవకుండా ఉంటావు అని నీకంత గట్టిగా చెప్పాను. అంతేకాని నిన్ను పంపించాలని లేదు. ఇందాక పంపించేస్తాను అంటే నీ పెద్ద కళ్ళలో కోపం, బాధ అన్నీ కలిపి చూశాను కదా అని నవ్వుకొని ఆ కళ్ళను మిస్ అవ్వలేను నేను అనుకున్నాడు ఆరుష్. నయని మాత్రం నిజంగానే హర్ట్ అయ్యింది. కనీసం మీకోసం బాధపడకూడదు అని ఎలా చెప్తున్నారు ఆరుష్ గారు? నేను అందుకు కూడా సరిపోనా అనుకొని ఏడిస్తే ఊరుకోడు అని అలాగే బయటకు చూస్తూ ఉంది కామ్గా. ఓకే ఫ్రెండ్స్, ఆ తర్వాత ఏం జరిగిందో తర్వాతి భాగంలో చూద్దాం. మీకు ఈ కథ నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Please subscribe to my channel.